ప్రజాభవన్లో cmrevanth reddy అధ్యక్షతన కీలక సమావేశం జరిగింది. నీళ్లు నిజాలు అంశంపై నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇచ్చారు. కృష్ణా గోదావరి నదీ జలాల నీటి కేటాయింపులు, బీఆర్ఎస్ ఆరోపణలపై చర్చ జరిగింది. డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు ఎంపీలు, కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ సీనియర్ నేతలు పాల్గొన్నారు. 2014 నుంచి నేటి వరకు కృష్ణా గోదావరి నదిలో నీటి కేటాయింపులు, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఒప్పందాలపై సీఎం అవగాహన కల్పించారు. శుక్రవారం అసెంబ్లీలో నీటి కేటాయింపులపై చర్చ నేపథ్యంలో మంత్రులు, ఎమ్మెల్యేలకు సమావేశంలో అవగాహన కల్పించారు. పంచాయతీ ఎన్నికల ఫలితాలు, రెండేళ్ల ప్రభుత్వ పనితీరుపై నేతలు చర్చించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 90% పూర్తి చేశామని, బీఆర్ఎస్ అబద్ధాలు ప్రచారం చేస్తోందని ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. kcr, హరీష్ చెప్తున్నది అబద్ధమని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలమూరు రంగారెడ్డికి kcr 27,000 కోట్లు ఖర్చు చేశారని, పాలమూరు రంగారెడ్డి పూర్తి కావాలంటే ఇంకా 80,000 కోట్లు కావాలన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా కాలం తర్వాత ప్రెస్తో మాట్లాడుతూ మరి వాళ్ళు పాలమూరు రంగారెడ్డి విషయంలో 90% పనులు చేసినామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. మీరు వచ్చిన తర్వాత తట్టెడు మట్టి ఎత్తలేదు, రూపాయి ఖర్చు చేయలేదు, మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ని ఇగ్నోర్ చేస్తున్నారు, మీరు కృష్ణా బేసిన్ పై ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇగ్నోర్ చేస్తున్నారని ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఇది పూర్తిగా అబద్ధం. వాళ్ళు చెప్పిన విషయాల్లో కొన్ని పాయింట్ టు పాయింట్ రిబట్టలు ఇచ్చి then will go on to the presentation. వాళ్ళు జియో ఇచ్చింది 10th June 2015, 2015లో జియో ఇచ్చింది. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కాస్ట్ 35,000 కోట్లని, వాళ్ళ హయాంలో ఖర్చు పెట్టింది 27,000 కోట్లు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయడానికి పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్, ఆయకట్టు కాలువలు, ఆయకట్టు పనులు అంతా పూర్తి చేయడానికి మేము లెక్కలతో సహా చూపెడతాం, 80,000 కోట్లు దాటుతుంది. మరి 80,000 కోట్ల పనులకి 27,000 కోట్ల పనులు చేసి మేము 90% పనులు చేయడం అనేది ఎంత సత్యదూరమైన విషయమో యావత్ తెలంగాణ ప్రజానీకం గమనించాలి. వాళ్ళు ఉదాహరణకి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ విషయం చెప్తాను, 2-3 విషయాలు. 2015లో జియో ఇచ్చి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ 7 ఏళ్ల తర్వాత 2022 సంవత్సరంలో సెప్టెంబర్లో 13వ తారీఖున పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మొదటిసారి సిడబ్ల్యూసికి డిపిఆర్ సబ్మిట్ చేసింది. దాని ఖర్చు చూపెట్టిండ్రు 55,000 కోట్లు. ఆ 55,000 కోట్లు కూడా ఆయకట్టు కాలువలకయ్యే ల్యాండ్ అక్విజిషన్ కాస్ట్ లేదు, ఆయకట్టు కాలువలకయ్యే పూర్తి వర్క్ కాస్ట్ లేదు. వాళ్ళు ఈరోజు అంటున్నారు, వాళ్ళు ఆ రోజు దిగిపోయినప్పుడే 27,000 కోట్లు ఖర్చు పెట్టి పాలమూరు రంగారెడ్డి ద్వారా ఒక్క ఎకరానికి కూడా ఆయకట్టుకి నీళ్లు ఇవ్వలేదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా కాలం తర్వాత ప్రెస్ తో మాట్లాడుతూ మరి వాళ్ళు పాలమూరు రంగారెడ్డి విషయంలో 90% పనులు చేసినామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. మీరు వచ్చిన తర్వాత తట్టెడు మట్టి ఎత్తలేదు, రూపాయి ఖర్చు చేయలేదు, మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ని ఇగ్నోర్ చేస్తున్నారు, మీరు కృష్ణా బేసిన్ పై ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇగ్నోర్ చేస్తున్నారని ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఇది పూర్తిగా అబద్ధం. వాళ్ళు చెప్పిన విషయాల్లో కొన్ని పాయింట్ టు పాయింట్ రిబట్టలు ఇచ్చి then will go on to the presentation. వాళ్ళు జియో ఇచ్చింది 10th June 2015, 2015లో జియో ఇచ్చింది. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కాస్ట్ 35,000 కోట్లని, వాళ్ళ హయాంలో ఖర్చు పెట్టింది 27,000 కోట్లు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయడానికి పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్, ఆయకట్టు కాలువలు, ఆయకట్టు పనులు అంతా పూర్తి చేయడానికి మేము లెక్కలతో సహా చూపెడతాం, 80,000 కోట్లు దాటుతుంది.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 90% పూర్తి చేశామని బీఆర్ఎస్ అబద్దాలు ప్రచారం చేస్తోందని ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల అంశాలపై ఈరోజు కొద్దిసేపటి క్రితమే ప్రజాభవన్ లో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మరోవైపు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ తో పాటు పలువురు మంత్రులు, మరోవైపు అదేవిధంగా ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా మంత్రులు జరిగినటువంటి నీరు నిజాయితీ అనేటువంటి అంశాలపై కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సంసిద్ధం కావడం జరిగింది. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ గత ప్రభుత్వం 10 ఏళ్లలో చేస్తున్నటువంటి పంపకాలు కావచ్చు, మరోవైపు నీళ్ల తరలింపు కావచ్చు, నీటి ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపై కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అదే తరహాలో తమకు కూడా పీపీపీ అవకాశం ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ గట్టిగా ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే అధికార పక్షం కాంగ్రెస్ ప్రభుత్వము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు తాము చేసినటువంటి 10 ఏళ్లలో చేసినటువంటి ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలు కావచ్చు, మరోవైపు నీటి పంపకాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, మరోవైపు ఈ పెండింగ్ పనులకు సంబంధించిన విషయాలు కావచ్చు, వీటిపై కూడా ఖచ్చితంగా మేము కూడా పీపీటీ ఇస్తాం, మాకు కూడా అవకాశం ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షము ఆరోపిస్తుంది. మరి ఈ రోజు కొద్దిసేపటినే అటు ప్రజాభవన్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో ప్రస్తుతమైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ యొక్క అంశాలపై కూడా గతంలోనే అటు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేక సార్లు పీపీటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వం 10 ఏళ్లలో రంగారెడ్డి ఎత్తిపోతలకు సంబంధించిన పథకాలు, పాలమూరు ఎత్తిపోతల పథకం కావచ్చు, ఆ పెండింగ్ నిర్మాణం కావచ్చు, ఎస్ఎల్బీసీ కావచ్చు, దూరాల కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, ఈ సంబంధించిన ప్రాజెక్టులో ఎంతవరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతవరకు పనులు చేసింది, వాటి కోసం ఎంత వెచ్చించింది, వాటి కమిషన్లు ఎంత తీసుకున్నారు, వీటన్నిటికి సంబంధించిన అంశాలపై కూడా పీపీటీ రూపంలో గతంలో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వివరించడం పరిస్థితి కనబడుతుంది. పదేళ్లలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులు చేపట్టడానికి కూడా తట్టిన మట్టి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తీయలేదు. ఇదంతా కూడా కావాలనే బురదలు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కావాలనే బురదల కార్యక్రమాన్ని బీఆర్ఎస్ ఎంచుకుందనే అభిప్రాయాన్ని అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా గతంలో అనేక సార్లు ఆరోపణలు చేశారు. రేపు అసెంబ్లీలో కూడా వాడి వేడి చర్చ కొనసాగే అవకాశం ఉంది. నీటి పంపకాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్రమంగా నిర్మిస్తున్నటువంటి అడ్డుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ఆరోపణ చేస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే మనం చూసాం, సుప్రీంకోర్టుని ఆశ్రయించింది, ట్రిబ్యునల్ ఆశ్రయించింది రాష్ట్ర ప్రభుత్వము. అందుకు సంబంధించిన వివరాలపై కూడా పూర్తి వివరాలు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ రోజు తెలియజేసే అవకాశం ఉంది.
Right
ప్రస్తుతం అయితే ప్రజాభవన్ లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కార్యక్రమం కొనసాగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అధికారులతో పాటు మరోవైపు ఇరిగేషన్ శాఖ సంబంధించిన అధికారులు, మరోవైపు డిప్యూటీ సీఎం, కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు.
right Sunil, thank you.